నమస్తే అండి, ఇది కరీంనగర్లో ఉన్నటువంటి డీర్ పార్కు. ఇప్పుడు మనం డీర్ పార్క్ వచ్చినాం. ఇక్కడ ఏమేమి ఉన్నాయి అనేది చూద్దాం. నాతో పాటు మా జేసీ గారు వచ్చారు. హాయ్ జేసీ, ఒకసారి హాయ్ చెప్పరా. హాయ్. మనం ఇలా అన్నీ చూద్దాం. నెమలీలు, ఇగో ఇగో నెమలి చూడు, అవి ఎట్లున్నాయి. పిలువు, ఇటు రమ్మని పిలువు ఒకసారి. అగ్గ. టైగర్, రెండు పిల్లలు దానికి. ఇది రియల్ కాదు. ఆ పిల్లలు చూడు ఎట్లున్నాయో. ఐష్. రెండు పిల్లలు టైగర్. ఈ పార్క్లో ఇవన్నీ ఉంటాయి. ఇది ఈము కోడి, దాని కాళ్ళు కూడా ఎట్లున్నాయో, గట్టిగా ఉన్నాయి. దా. కుందేలు. రాబిట్. ఇరా రే. ఇక కుందేళ్ళు చూడగా, కుందేళ్ళు చూడు. నెమలి, కుందేళ్ళు, పావురాలు అన్నీ ఉన్నాయి. ఇలా పావురాలు ఉన్నాయి చూడు. ఇక ఏడు, ఐష్. పావురాలు చూడు ఎట్లున్నాయి. దా. రామచిలుక. అగో. కంకులు వేసి, అది కొద్దిగా డల్లుగా ఉన్నట్టున్నది. ఇక అన్ని కుందేళ్ళే.
అవిటికి ఏంటంటే మమ్మల్ని బంధించిర్రు అనుకుంటాను.
ఆ. ఏంటి?
ఇక బండలు.
వీళ్ళు పెట్టిర్రు. అక్కడ ఉన్నాయి జింకలు ఉన్నాయి అక్కడ.
ఏవి?
అవన్నీ అవే జింకలు.
అవి నీళ్ళు అక్కడ ఆయన.
ఎసి ఏ ఇటు ఇటు పోతావు.
పోతాను. అమ్మో, కాళ్ళ మీద.
దా, నడవాలి. దా, దా. దా. ఏ, మెల్లగా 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 ఆగు. టైగర్. ఎయ్యి ఎయ్యి. జెసియా గిటో అయ్యో, నువ్వేం చూసినావురా? ఏం చూసినావు నువ్వు? ఏం చూసినావు చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా కరీంనగర్లో ఉన్నటువంటి డిర్ పార్కు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.